ముగ్గులు పెట్టుడు అయింది, స్నానాలు అయినాయి.
పెడుతున్నాయి మధ్యలో గట్టిగా.
అయిపోయిందా?
నమస్తే అందరికీ, అందరు మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. చూసిరుగా మేము లేచే వరకే ముగ్గులన్నీ వేసేసిర్రు. లాస్ట్ ఒక ముగ్గు ఉంటే నేను దానికి కలర్ నింపేసిన అంతే. మంచిగా నింపేసి gobbemmalu పెట్టేసి ఆల్రెడీ పెట్టేసింది, కాకపోతే మేము నింపేసి స్నానాలు చేసి వంటకాడికైతే పోయినాం వంట చేద్దామని.
chicken ఇక్కడ కలపలే ఇంకా. ఏంటిది కాలుతుందే? ఇది mutton టుప్క టుప్క అంటుంది, ఉడుకుతుంది, ఆల్మోస్ట్ ఉడికినట్టే. ఇది బగారా రైస్ విత్ బాస్మతి బియ్యం. అన్నీ రెడీగా ఉన్నాయి.
అయ్యో ఏం చదువుతున్నావాడు అంత ఏమైనా పడుతుంది.
పూరీలకు పిండి
లే.
గుడాలు.
తినడానికైతే కూర్చున్నాం. అన్నీ ముందు పెట్టుకొని పూరీలు, గుడాలు, chicken, mutton అని ముందు పెట్టుకొని అయితే తినడానికి కూర్చున్నాం. పొద్దున తిన్నాం మేము. రకి సాయంత్రం వస్తున్నాడు కాబట్టి ఇక పొద్దున మేమే కానీ చేసినాం. మా మహాద్య మా డాడీ రాకుండానే ఇవన్నీ తినేస్తారా మీరు అన్నట్టు ఊకే ఫోన్ చేసుకుంటా, నానా అదా అదా అని ఫోన్ చేసుకుంటా జావగొట్టింది.
నాన్నకు ఫోన్ చేసి మాట్లాడు.
హలో నాన్న, ఇంటికి రా, అన్నం తిందువు.
ఏమైందిరా చెప్పవా? ఆశ్చర్యం తెమ్మన్నావా? చెప్పు, మళ్ళీ చెప్పు. ఆశ్చర్యం తెమ్మని చెప్పు.
మళ్ళీ ఫోన్ చేయి నాన్నకి, మళ్ళీ ఫోన్ చెప్పు.
చెప్పవా? ఒరుతుండ గట్లా? మళ్ళీ ఒకసారి చెప్పవా?
అత్తుండట్నా?
అత్తుండట్నా? అత్త అన్నాడా? ఏమన్నాడు? నువ్వేమన్నావు? నువ్వేమన్నావు చెప్పు.
చెప్పు.
మాట్లాడు, మళ్ళీ మాట్లాడు.
మళ్ళీ మాట్లాడవా?
ఫోన్ చేయి.
ఫోన్ చేయి.
ఫోన్ వస్తుంది. హలో
హలో. అయ్యో అయ్యో, బయటకు మాట్లాడతావా? అయ్యో ఎందుకు మరి? సీక్రెటా?
మాట్లాడు సార్.
మాట్లాడిగా మాట్లాడు. బట్టలు విండినవా? ఓ మత్తు విండినవు పో.
ఎప్పట్లెక్కనే మా మహాద్యకు తెలియకుండా దొంగతనంగా నేను థమ్స్అప్ అది ఫిజ్ తాగినాం. మా డాడీని వీడియో తీయమంటే వీడియో మొత్తం వెనక బ్యాక్గ్రౌండ్ అంతా పడేటట్టు తీస్తుండని మా పాతింప సామాన్లు అన్నీ పడనీయకు డాడీ, జరంత మంచిది అని చెప్పేసి అది వస్తుంది. అది ఆ రూమ్లో మా మమ్మీ ఆడిపిస్తా ఉంటే మేము ఈడ దొంగతనంగా తాగుకుంటూ కూర్చుండి తాగినాం. అది చూస్తే వశం కాదని ఎంత దొంగతనంగా తాగినా కొంచెం అంత డౌట్ వచ్చింది, అయితే ఉరికొచ్చేసింది అది మెల్లగా.
అదే గుర్తుంది కదా.
ఇప్పుడు థమ్స్ తాగిన కూడా వీడియో అబ్బా.
దొంగతనంగా తాగుతున్నాం కదా,
మాతో దొంగతనం, మీ అందరికీ దొంగతనం, లోకందరికీ దొంగతనం.
అందుకే చూపిస్తున్నాడు లోకం అందరికి. గజ్జల చప్పుడు వస్తుంది.
అలా వస్తుందట. అచ్చే అచ్చే అచ్చే.
బస్ ఎక్కిపోపట్టు.
ఏంటిదిరా అది? ఏంటిదిరా?
ఏమొచ్చింది?
ఏంటిది?
ఏంటిది అది?
తోత.
తోతు
ఏంటిది మహాద్య అది?
గోక్కుంటుందిరా.
ఇంకా రెండు ఉండే, మిస్ అవుతుంది.
ఏయ్ కోతి, ఏంటిది రది?
తోతు
పొట్టన్న పండుకొంతి పాపం, దానికి నిద్ర వస్తుంది.
పాడుకొని పాపం గొచ్చి తాగుతుంది.
బైకొంతి.
అగో ఇంకొచ్చినాయి.
అగ్గో కోతి, ఇంకొకటి వచ్చింది రా కోతి.
మందకు మంద వచ్చినాయి కోతులు. ఆ కోతులు వచ్చి ఆ కోతుల్ని కొట్టుకుంటా ఆడుకుంటా చేసుకునే వరకు సాయంత్రం అయింది. సాయంత్రం 6, 6:30 వరకు మరి వచ్చిండు. కొన్ని రీల్స్ చేసుకొని మళ్ళీ తినడానికి సాయంత్రం కూర్చున్నాం.
కూర్చో.
అందా ఫోన్ చేయదు ఇట్లా.
అటు పోవద్దు. ప్లేట్ పెట్టుకోండి. దూరం కింద కూర్చుంటే ఏం కాదు, ప్లేట్ దూరం కింద కూర్చుంటే పడుతుంది.
ఇగో అది పెట్టు గ్లాస్ పెట్టు.
అగ్గో ఇట్రా, నువ్వు ఇట్రా.
దా కనబడుతున్నా
రే ఆంజనేయులు,
ఏ తీయదు.
తీసింది.
దా ఇటు.
ఏంటిదిరా అది? ఏం చేస్తున్నావు? కనపడుతున్నా ఏం చేస్తున్నావు?
పోతున్నా మేము.
ఏం చేస్తున్నావు?
పెద్ద ప్లేట్ ఏమైనా?
పోతు పోతు తీస్తున్నావు కదా.
పోటు పోటు పెడతా, పోటు పప్పు పోటు పెట్టు, పోటు పెడతా.
పోతు
ఉంచుకో, షేకింగ్ కాదు.
వీడియో షేక్ విల్లా అవుతుందని చూడకూరి. అది మా మహాదేవ్ మంచి ట్రైపోడ్ సెట్ చేసి అక్కడ పెడితే మా మహాదేవ్కి ఆట ఆడింది. అది అక్కడ ఉంటేనే సేఫ్, మంచిగా మేము థమ్స్అప్ తాగొచ్చని మేము కూడా సపోర్ట్ చేయలేదు. కొద్దిసేపు అట్లనే ఇచ్చిన మేము తాగేదాకా.
నీ బిడ్డని గంతసేపు ఎత్తుకున్నా మీరు వండరు.
ఆమె బొమ్మ ఆమె కనబడుతుంది కదా.
నేను అట్లా ట్రైపాడ్ ముందు పెట్టుకొని వీడియోస్ ఇస్తా కదా, అట్లా అది ముందట పెట్టుకొని డ్యాన్స్ చేసుడు. వీడియో నేను ఇటు తిప్పితే మళ్ళీ అటు తిప్పి వీడియో డ్యాన్స్ చేసుకుంటా అట్లా ఆడింది. మళ్ళీ దాన్ని తీసి డైవర్ట్ చేసి ఇటు సైడ్ తిప్పిన. ఎంతైనా అల్లుడు రాకపోతే పండుగ పండుగ లెక్క ఉండదు కదా. సాయంత్రం అయితే వచ్చేసిండు అటు ఇటు అన మెల్లగా.
ఎప్పుడూ అంతే, అన్నీ తిరిగేది. పాపం పిచ్చి పిల్ల, ఎక్కడుందో ఏంటో.
నీళ్ళు ఇవి నీళ్ళు.
ఉందా?
లాలా లాలా
ఇక్కడ అమ్మ కాలేకపోయింది. వీళ్ళు అసలు తనకి మొత్తం డబ్బులు ఇచ్చారో లేదో,
చూసిందా?
చూసింది, గానం వచ్చింది ఏందో.
వాళ్ళ అమ్మని విడిపించుకుందో లేదో. అవును, కాజల్ నీకు కనపడిందా?
లాలా తాగుతావా నీళ్ళు అన్న?
వెళ్ళిపోయింది. తనని తీసుకెళ్లే చోటుకే నిన్ను తీసుకెళ్ళానా?
అదే అదే.
ఏమో లీలా, ఇక్కడ అన్నీ ఒకేలా ఉన్నాయి.
ఏది ఏమంటావురా? ఏది?
నిజమే, ఇంత పెద్ద గదులా ఇన్నున్నాయా? అయినా ఏదో తెలియని బోరింగ్.
అలా జస్ట్ లైక్ స్టార్టింగ్.
ఈ ఫ్రిడ్జ్లు, ఏసీలు అన్నిటినీ చల్లబరుస్తున్నాయి, కానీ ఎందుకో ఇదే చల్లబడట్లేదు.
తిన్నావా? తిన్నావా?
అన్నం.
నీలా మన కాజల్.
ఈ గ్లాస్ అంటే ఇది కూడా పోసింది ఇందులో.
నేను మావయ్య తాగుతున్నా.
మధ్యాహ్నం ఎట్లా దొంగతనంగా తాగినాం కానీ సాయంత్రం అయితే దానికి గుర్తుపట్టకుండా, దాని ముందే తాగినాం కానీ దాన్ని గుర్తుపట్టకుండా స్టీల్ గ్లాసులలో పోసుకొని తాగినాం. మా రాఖీకేమో తాగిపిస్తే మంచిగా ఉండనట్టుంది, కాకపోతే ఆమెకు జలుబు పడదని చెప్పేసి మెల్లగా బుదరకిచ్చి మేమే తాగేసినాం మెల్లగా స్టీల్ గ్లాసులలో పోసుకొని. అయినా అప్పటికి దానికి డౌట్ వచ్చింది, అన్ని గ్లాసులు చెక్ చేసుడు ఏం తాపుకోసారి వచ్చి.
దానికన్నా ఘోరంగా ఉందా? హరికథ కన్నా ఘోరంగా ఉందా? ఎందుకంత ఘోరం పెట్టు?
హరికథ అంతా ఏముంది?
నో, ఇది ఫ్లేవర్ చేంజ్ అయింది కదా బావా, ఫ్లేవర్ చేంజ్ అయింది ఇది.
అరే అంతే, మాన్స్టర్ ఇది, మౌంటైన్ డ్యూ కాదు.
ఇది మోసారు, ఇది ఇట్లా ఉంటుంది, ఒంటరి కాదు.
అవునా, నేను పేరు చూడలే.
అదే డ్రింక్ అయితే డ్రింక్.
గిరిగా అయిపోయింది. హాయ్ హాయ్.
తాగుతావా?
సో అల్లుడి రాకతోని sankranthi పండుగ అట్లా అయిపోయింది సంతోషంగా. అండ్ మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు sankranthi పండుగ నాకు కామెంట్ చేయరి. అండ్ మా వీడియో నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోరి ఛానల్ని. వీడియోస్ రోజు చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోరి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వచ్చేస్తుంది. ఓకేనా? Bye bye.